బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కక్షపూరితంగా అక్రమ అరెస్ట్ చేయడం సిగ్గుచేటని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. రాజకీయ లబ్ధి కోసం బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఆడుతున్న ఒక డ్రామా అని విమర్శించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టి ధర్నా నిర్వహించారు. ధర్నాలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారని మండిపడ్డారు. కావాలనే కక్షపూరితంగా ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్ట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసం అక్రమ కేసులు పెట్టడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని, వెంటనే ఎమ్మెల్సీ కవితను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు జీడిపల్లి రవి, మల్లారెడ్డి, శ్రీనివాస్, కైలాసం పాల్గొన్నారు.
ఏదైతే సంవత్సర క్రితం ఈడీలు ఈడీ కింద మరి కేసు నమోదు చేసిన కవిత గారిని మరి దౌర్జన్యంగా మరి వాళ్లకు రాజకీయంగా మరి రాజకీయంగా మాకు లాభం జరగాలి, ప్రజాస్వామ్యాన్ని కుంగల తొక్కి ఒక రాజకీయ కోణంలో ఆలోచించి ఈరోజు కవితను అరెస్టు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్లో మరి వారు అరెస్టు చేయొద్దని చెప్పి మరి స్టే ఉన్న తర్వాత కూడా మరి రాత్రి రాత్రి మరి వాళ్ళని కాపలా కాసి ఇంటి నుంచి తీసుకెళ్లి అరెస్టు చేయడము ఈరోజు యావత్తు దేశం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు మోడీ మోడీ చేసే అకృత్యాలు, అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో వారికి లాభం జరగాలని చెప్పి ఒక కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రను ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు.